Welcome to Journalist T V. రాష్ట్రంలో ప్రస్తుతం కొన్ని ప్రైవేటు విద్యా సంస్థలు విద్యను మాఫియాగా మార్చి తాము ఏదనుకుంటే అదే చేసే పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పవచ్చు. కొన్ని ప్రముఖ విద్యా సంస్థలు కాస్త జైలు ఖానాలు జరిపించే విధంగా విద్యార్థులను చేర్పించుకుంటూ ఖైదీల కన్నా అధ్వానంగా భోజనాలు ఏర్పాటు చేసి కోట్ల రూపాయలు కొల్లగొడుతున్న సంబంధిత ప్రభుత్వాలు మాత్రం నిమ్మకు నీరెత్తిగా వ్యవహరిస్తాయని చెప్పవచ్చు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర వాళ్ళ పెత్తనంతో మొత్తం విద్యా వ్యవస్థ భ్రష్టు పడుతున్నట్టు నెత్తి నోరు బాదుకొని రకరకాల విన్యాసాలతోటి ప్రజల ముందుకు వచ్చిన రాజకీయ పార్టీలు కాస్త తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా అదే తంతు కొనసాగుతున్నా ఎక్కడ కూడా కట్టడి చేసిన ప్రయత్నం మాత్రం కానరావటం లేదు. ప్రధానంగా రాష్ట్రంలో ఇటు శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ విద్యా సంస్థలు, ఈ రెండు విద్యా సంస్థలే తొంభై ఐదు శాతం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో పాతుకుపోయి పూర్తిగా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ తాము ఏదంటే అదే నడవాలనే ఒక వితండవాదంతో మోనార్కిజంతో వ్యవహరిస్తున్నారు. ఒక్కొక్క విద్యార్థికి లక్ష యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఫీజులు సరైన విద్యా విధానం అమలు చేయకుండా, సరైన వసతులు ఏర్పాటు చేయకుండా జైలు గోడల కన్నా అధ్వానంగా ఒక్కొక్క గదిలో ఐదు మంది నుంచి ఎనిమిది మందిని విద్యార్థులు బే బల్లలు వేసి మంచాలు వేసి ఇరుకు గదులలో ఇరకాటం పెడుతున్నారు. ఏదైతే తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు కోసం కొంత సర్దుబాటు చేసుకుంటున్నా ఈ ప్రైవేటు విద్యా సంస్థల మాఫియా కాస్త ఇష్టానుసారంగా మాత్రం చెప్పవచ్చు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వాలు ఏ రోజు కూడా ప్రైవేటు విద్యా సంస్థల దోపిడీ విధానాన్ని అరికట్టిన దాఖలాలు ఎక్కడ కూడా కానరావడం లేదు. ఏదైతే ఫలితాలు వచ్చినప్పుడు ఊతలు కొట్టే విధంగా మీడియాలలో ప్రకటనలు ఇచ్చి తర్వాత చేతులు దులుపుకున్నారు తప్ప అసలు మొత్తం ఆ జిల్లాలో ఎంతమంది విద్యా సంస్థలలో చేరారు, ఎన్ని కోట్ల రూపాయలు మీరు వసూలు చేశారు, ఎన్ని కోట్ల రూపాయలకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు, అసలు విద్యార్థులకు ఏ తరహా భోజనం పెడుతున్నారు, విద్యార్థుల మానసిక స్థైర్యాన్ని నింపే విధంగా మీరు ఏం చర్యలు తీసుకున్నారంటే కేవలం అపార్ట్మెంట్ గదులలో, ఇరుకు గదులలో ఇష్టానుసారంగా విద్యా సంస్థలు తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఏ జిల్లాలో చూసినా, రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో చూసినా, హైదరాబాద్ నడిబొడ్డున సాక్షాత్తు ముఖ్యమంత్రి విద్యాశాఖ నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా నుంచి మొదలుకొని హైదరాబాద్ మహానగరంలో మెట్రో నగరం ఆహావో అంటూ ప్రపంచ దేశాలని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్న హైదరాబాద్లో సైతం ప్రైవేటు విద్యా సంస్థల దోపిడీకి అంతు అదుపు లేకుండా అయిపోతుంది. కేవలం విద్యా వ్యవస్థ పెంపొందించే దాని పేరుతోటి కేవలం వాళ్ళ జేబులు నింపుకోవడం, వేల కోట్ల రూపాయలు వెనకేసుకొని రాజకీయ పార్టీలకు ఎంగిలికూరు కింద కొంత డొనేషన్లు ఇచ్చి తమ వైపు తిప్పకుండా, తమ వైపు రాకుండా పూర్తిగా మాఫియా, విద్యా మాఫియా కాస్త కంట్రోల్ చేస్తున్న ప్రచారం కూడా కొనసాగుతుంది. తాజాగా ఖమ్మం జిల్లా కేంద్రంలో ఏదైతే శ్రీ చైతన్య విద్యా సంస్థ విద్యార్థుల ఆందోళన మనం చూస్తున్న విజువల్లో కనీసం సరైన అన్నం పెట్టకుండా తమను తీవ్ర స్థాయిలో మనోవేదనకు గురి చేస్తున్నారు. అధ్వానంగా అడుక్కునేటోళ్ళకు అధ్వానంగా భోజన వస్తువులు ఏర్పాటు చేస్తున్నారు. ఎన్నిసార్లు మొత్తుకున్నా మేనేజ్మెంట్ ఏమీ పట్టించుకోవడం లేదు. కేవలం ఫీజు కట్టారా ఉండండి, లేదా బయటికి వెళ్ళండి కరాఖండిగా తేల్చి చెప్తున్నప్పుడు మేమిచ్చిన డబ్బులకు మాకెందుకు మా మెనూ ప్రకారం భోజనాలు పెట్టాలంటే సమాధానం చెప్పే నాదురే లేరు. దాని మీద యాక్షన్ తీసుకోవాల్సిన సంబంధిత అధికారులు పత్తా లేకుండా పోయారు. ఆహార తనిఖీ అధికారులు వెళ్ళిపోయారంటే ఎక్కడో మామూలు మొత్తంలో జోగుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎక్కడైనా ఆహార తనిఖీ సంస్థ ఏ ప్రైవేటు విద్యా సంస్థలైనా, ఏ ప్రైవేటు కళాశాలైనా లేదా ప్రభుత్వ కళాశాల కానీ ఎక్కడైనా ఆహార తనిఖీ సంస్థ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ ఏదైతే ఎంగిలి కూడికి, విద్యార్థుల ఎంగిలి కూడికి ఆశపడుతూ కొన్ని సంస్థలు, కొన్ని వ్యవస్థలు పూర్తిగా పాతుకుపోవడంతో విద్యా వ్యవస్థ కాస్త భ్రష్టు పోయి భ్రష్టు పట్టి పూర్తిగా మాఫియా చేతుల్లో ఆవిరైపోతుందని చెప్పొచ్చు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి దృష్టి కేంద్రీకరించి ప్రభుత్వ వసతి గృహాలలో సదుపాయాల మెరుగు కోసం ఏ రకంగా దృష్టి పెట్టారో అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థల మాఫియాని అరికట్టే విధంగా విద్యార్థులు సరైన వసతులు కల్పిస్తూ సరైన భోజన వసతులు, విద్యా వ్యవస్థను మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.